Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియోల్ని చూస్తున్నవారు, కొత్తగా చూసేవారికి మన నమస్కారాలండి. మొదటగా మీరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మనం ఏదైనా కొత్త వీడియో చేసి చేయడం ద్వారా మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా రావటం వల్ల మనం ఏ వీడియో చేసినా మీరైతే చూడవచ్చు. ఇదైతే దూడల సంత ఫ్రెండ్స్, చింతామణి అండి. ఇది వచ్చేసి మనకి ప్రతి ఆదివారం జరుగుతుంది. ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి అయితే ఈ సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంత వచ్చేసి చింతామణి అనేది కర్ణాటక స్టేట్ అండి, ఆంధ్ర బోర్డర్కి వస్తుంది. మీరు ఎవరైనా దూడలు కానీ ఆవులు కానీ కొనుక్కుంటే ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. దాన్ని ఒకసారి నడిపియండి, దాన్ని హెల్త్ ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ లాస్ కాకండి, మంచిగా బేరం అడగండి. వాళ్ళు యాభై వేలు చెప్తే మనం ఇరవై వేలు కాంచి అడగండి, ఏం కాదు, వాళ్ళైతే ఏమనుకోరు. మీరైతే జాగ్రత్తగా కొనుక్కోండి. ఒకవేళ మీకు నా హెల్ప్ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.
చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి అయితే సైజు ఉంది కొంచెం అయితే దూడ. ఒకవేళ అన్న అయితే ఏం చెప్తున్నాడో రేట్ అయితే చూద్దాము. హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది, ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్లో ఉంది, కొంచెం క్రాస్ ఉంది, జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది.
క్రాస్ నాటి క్రాస్
ఓకేనా, చూడండి. నమస్తే అన్న, ఇది ఏం చెప్తున్నావు అన్న?
నలభై రెండు వేలు చెప్తా ఉన్నా.
నలభై రెండు వేలు. ఓకే, పళ్ళు వేసిందన్నా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఏమన్నా హీట్కి వచ్చిందన్నా ఇది దూడ? హీట్కి వచ్చిందా?
సెవెన్ తీసుకోండి, మూడు నెలలు అయింది అని చెప్పిండారు.
సెమనేష్ మూడు నెలలు అవుతుంది. ఓకే, అన్న అయితే సెమనేష్ మూడు నెలలు అవుతుంది అంటున్నాడు. అన్న చెక్ చేయించారా డాక్టర్తో?
నలభై
డాక్టర్తో చెక్ చేయించినారా సెమన్ వేసిన తర్వాత?
ఇంకా లే, డాక్టర్ వెయిటింగ్.
ఇంకా ఏం లేదా? ఓకే, చూడండి, నలభై రెండు వేలు చెప్తున్నాడు అన్న అయితే. దూడ సైజు ఉంది, కాకపోతే రేట్ అయితే నలభై రెండు వేలు అంటున్నాడు. చూడండి, ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు? ఇది రేట్ ఎంత చెప్తున్నా? ఇరవై ఐదు. అన్న అయితే ఈ దూడ అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. చూడండి,
ఫైనల్ ఒక ముప్పై,
ఫైనల్ ఒకవేళ రైతు వచ్చి అడిగితే ఎంతవరకు అవుతుంది?
అదే ఒక ముప్పై ఆరు ముప్పై ఐదు లోపల.
ముప్పై ఆరు, ఒక ముప్పై ఆరు ముప్పై ఐదు అంటున్నాడు అన్న అయితే. ఒక ముప్పై నాలుగు ముప్పై ఐదు వరకు అవుతుంది ఫైనల్గా. చూడండి ఎట్లుందో. రేట్లు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ దూడలకి. చూడండి, కామెంట్లో పెడుతున్నారు రేట్లు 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 ఎక్కువ రేట్లు ఎక్కువ అంటున్నారు. వాళ్ళ దూడలు వాళ్ళ ఇష్టం అండి చెప్తారు. మనకైతే మనకెంతకున్నదో చూసి కొనుక్కోవాలి. అది క్వాలిటీలు చూసి వాటి రొమ్ములు చూసి కొనుక్కోవాలి ఫ్రెండ్స్. చూడండి, సంత అయితే చాలా గిరాకీ బాగానే ఉంది.
సైడ్ చూడండి, అన్ని చిన్న దూడలు ఉన్నాయి కొంచెం. ఇవైతే పదివేలు పన్నెండు వేలు అట్లా వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రెండు దూడలు చిన్న
అడగలే వాళ్ళ అడగలేదా?
చిన్నగా ఉన్నాయి ఇవైతే. ఒకసారి అన్ననైతే ఒకసారి కనుక్కుందాం రేట్లు ఏం చెప్తున్నాడు. నమస్తే అన్న, ఈ దూడలు ఈ రెండు ఉన్నాయి కన్నా, ఇవి రెండు నీవేనా?
మావే.
ఎంత చెప్తున్నావు అన్న రేటు ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు చెప్తాను.
ఒకటి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు చెప్తున్నావు. ఈ ఫైనల్ ఎంత అవుతుంది అన్న ఒక్కొక్కటి?
ఫైవ్ హండ్రెడ్ పదమూడు పదమూడు అయితే చేస్తా.
పదమూడు వేలు పదమూడు వేలు అయితే చెప్తున్నావు. జత మీద తీసుకుంటానా?
జీతం తీసుకుంటే ఇరవై ఐదు వేలకి ఇస్తా.
ఇరవై పాతిక వేలు అంటే ఇరవై ఐదు వేలు అని చెప్తున్నాడు అన్న రేట్ అయితే.
పాతిక వేలకి
జత మీద అయితే సింగిల్ సింగిల్ అయితే పదమూడు వేలు పదమూడు వేలు అయితే అంటున్నాడు అన్న అయితే. చూడండి, ఒకవేళ ఇక్కడ ఈ సంతకు ఈ సంతకు వస్తే అన్న దగ్గర అయితే తీసుకోండి. చిన్న దూడలు ఇవి అయితే. ఇవి ఎన్ని నెలలు ఉంటాయన్న?
అంతా ఎనిమిది నెలలు ఉంటాయి.
ఎనిమిది ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు ఉంటాయన్న. ఓకే, బ్రీడ్లు ఏందన్న ఇవి? బ్రీడ్లు ఏం బ్రీడ్లు అంటారు ఇవి
బ్రీడ్లు వచ్చి ఇది ఎరుపు తెలుపు అంటారు.
అన్న?
ఎరుపు తెలుపు డానిష్.
డానిష్ డానిష్ ఎరుపు తెలుపు, ఎరుపు తెలుపు అంట, డానిష్ అంట. చూడండి, రెండు అవేనా అన్న? డానిష్ రెండు డానిష్ అంట. డానిష్ అంటే కొంచెం అవుట్ ఆఫ్ కంట్రీ అండి బ్రీడ్లు. చూడండి ఎట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్, చిన్న సైజు దూడలు ఎట్లున్నాయో, కలర్లు బ్రీడ్లు మంచిగానే ఉన్నాయి. సార్ అయితే అన్నను కనుక్కుందాం ఒకవేళ రేట్లు చెప్తే. చూడండి అన్ననైతే రేట్లు కనుక్కుందాం ఏం చెప్తాడో రేట్లు. ఈ రెండు దూడలు చూడండి ఫ్రెండ్స్. అన్న ఏం చెప్తున్నావు రేటే దీనికి?
రెండునా
ఒకటి దీనికి ఎంత చెప్తున్నావు?
ఇరవై రెండు చెప్తా ఉండు.
ఇరవై రెండు వేలు. చూడండి చిన్నది దూడ, బ్రీడ్ అయితే బాగుంది.
బ్రీడ్
హెచ్ఎఫ్ ఫుల్ హెచ్ఎఫ్ అన్న ఇది బ్రీడ్ ఫుల్ బ్రీడ్ అంట అన్నయ్య చెప్తున్నాడు.
ఫుల్ చెప్పు బ్రీడ్
ఇరవై రెండు వేలు అన్న, ఇరవై రెండు వేలు చెప్తున్నాడు.
ఇరవై రెండు వేలు.
ఫైనల్ ఎంత అయితే ఒకవేళ రైతులు అడిగితే ఫైనల్ ఎంత వరకు ఇస్తావు?
ఇరవై వేలు ఇవ్వండి.
ఇరవై వేలు వరకు అయితే. ఓకే, ఇది ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు?
పదహైదు చెప్తా ఉన్నాను.
పదహైదు అంటే పదిహేను వేలు చెప్తున్నాడు. ఇదేంది బ్రీడ్?
అది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ కొద్దిగా క్రాసా లేకపోతే ప్యూరా?
పది క్రాస్ ఉంది హెచ్ఎఫ్.
ఓకే, ఇది కూడా అయితే హెచ్ఎఫ్ అంటున్నాడు కానీ కొద్దిగా క్రాస్ ఉంది అంటున్నాడు. పదిహేను వేలు అంటున్నాడు. ఇది ఎంతవరకు అయితే అన్న ఫైనల్?
ఫైనల్ పదమూడున్నర.
పదమూడున్నర. ఓకే అన్న అయితే ఇది ఫైనల్ పదమూడున్నర అంటున్నాడు. చూడండి, ఒకవేళ ఇక్కడ చింతామణికి వస్తే అన్న దగ్గర తీసుకోండి. అన్న అయితే రీజనబుల్గా చెప్తున్నాడు రేట్లు అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక దూడ చూడండి, ఇంకో దూడ అయితే చూడండి, బ్రీడ్ అయితే ఫుల్ బ్రీడ్ ఉంది హెచ్ఎఫ్ లో. ఒకవేళ చూద్దాము ఫుల్ బ్రీడ్.
అన్న ఏం రేటు చెప్తాడో ఒకసారి అయితే అన్న మాటల్లో కనుక్కుందాం. చూడండి, అన్ననైతే రేటు కనుక్కుందాం, ఏం చెప్తాడు, బ్రీడ్ ఏంది, అసలు పళ్ళు వేసిందా లేదా, ఎట్లా ఏందనేది కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు పెద్ద దీనికి?
ముప్పై వేలు.
ముప్పై వేలు చెప్తున్నావు.
ముప్పై వేలు చెప్తా ఉండ.
దీని వయసు ఎంత ఉంది?
వయసు ఒక సంవత్సరం.
ఒక సంవత్సరం ఉందా? పళ్ళు వేసిందా?
పొల్లేహండి.
పళ్ళు లేదు, పళ్ళే లేదంట. లేతది పడ్డైతే ఫుల్ బ్రీడ్ ఉంది. హెచ్ఎఫ్ అనేది full బ్రీడా?
H F, pure H F, pure H F
pure HF అంటున్నాడు. వైట్ బాగుంది, పల్లె లేదు, ఇంకైతే పెరుగుతుంది.
white.
ఒక సంవత్సరం కింద అయితే ఉన్నది దూడ అయితే, సంవత్సరం సంవత్సరం కింద వరకు ఉంటుంది దూడ అయితే. ఏం పేరే బాబాయ్? ఏం పేరు నీ పేరు?
Varadappa.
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 ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటావు ఇక్కడ?
ఇక్కడే తీసుకొని అమ్మేది.
చింతామణిలో తెచ్చి అమ్ముతుంటావు.
అమ్మేది.
ఏ ఊరు మీరు?
సుల్తూరు సుల్తూరు.
గుంటూరు. ఓకే, చూడండి, హెచ్ఎఫ్ అయితే బ్రీడ్ బాగుంది దూడదైతే. ఫైనల్ ఎంతవరకు అవుతుంది ఒకవేళ ఒక రైతు వచ్చాడు అయితే?
రైతు అయితే లాస్ట్ ఇరవై ఐదు తక్కువ ఇచ్చేయాలి, ఐదు తక్కువ ఇచ్చేయలేదు.
ఇరవై ఇరవై ఐదు తక్కువ అయితే ఈయనంటున్నాడు. ఇరవై ఐదు వేలు అయితే ఇస్తావు.
ఇస్తాం.
ఓకే, చూడండి, ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారట ఫైనల్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, చిన్న దూడలు ఎలా ఉన్నాయో. చిన్న దూడలు అయితే ఇవైతే పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు అట్లా వస్తుంటాయి దూడలు. ఎందుకంటే కలర్లు లేవు, ఇవైతే బ్రీడ్లు లేవు, క్రాస్లో ఉన్నాయి దూడలు, క్రాస్ దూడలు. చూడండి చూడండి ఇవైతే కొంచెం సైజ్ ఎక్కువ, ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ వరకు ఉంటాయి దూడలు, పల్లె లేదు ఇవైతే. చూడండి, ఇట్లాంటి కొంచెం వన్ ఇయర్ దూడలు తీసుకుంటే కొంచెం మనకి హీట్కి ఎంపటినే ఒక రెండు నుంచి మూడు నెలల నుంచి ఐదు నెలల మధ్యలో, ఒక ఆరు నెలల మధ్యలో అయితే హీట్కి వస్తాయి ఇవైతే. ఇవైతే మనకు ఒక ఇరవై వేలు వరకు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇరవై ఇరవై రెండు అట్లా ఆ టైప్లో వస్తాయి రేట్లు. బేరాలు అడుగుతుంటారు. చూడండి, బ్రీడ్లు కూడా అయితే బాగానే ఉన్నాయి. చూడండి, ఇవి ఒక్కొక్కటి ఎంతవరకు ఉంటుంది అంచనా. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటా? తెలుగులో చెప్పు. ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అన్న అయితే. అది ఇది ఎంత చెప్తున్నావు అన్న? ఇరవై రెండు వేలు. ఓకే, ఇదైతే ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రీడ్ లేదన్న హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్ ఫుల్ క్రా ఫుల్ హెచ్ఎఫ్ అన్న క్రాసా? ఇవి రెండు అయితే ఫుల్ హెచ్ఎఫ్ అంటున్నాడు. ఇది చూడండి, ఇంకోటి కొంచెం చిన్నగా ఉంది. ఇదెంత చెప్తున్నాను మూడోది? పద్నాలుగు వేలు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పద్నాలుగు వేలు చెప్తున్నాడు అన్న అయితే. ఇదేనా? పదహైదు వేలు చెప్తున్నాడు. ఇది నాలుగోది వచ్చి. ఇదేనా? ముప్పై వేలు. ఓకే, ఇదైతే ముప్పై వేలు చెప్తున్నాడు. చూడండి, ఇదేనా? ముప్పై రెండు వేలు. ఇదైతే ముప్పై రెండు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి రేట్లు అయితే.
అన్నా ఇవి నీవేనా? ఇవి ఎంత చెప్తున్నావు రేటు అన్నా? ఇది ఫస్ట్ పంతొమ్మిది వేలు చెప్తున్నా. ఇవి చూడండి, వైట్ ఉంది, ఫుల్ హెచ్ఎఫ్లో ఉంది బ్రీడ్. ఇదెంత చెప్తున్నావు అన్న? సెకండ్ ఇరవై వేలు. ఎంత ఉంది ఏజ్? ఐదు నెలలు. అది కొంచెం పెద్దది ఉన్నట్టుంది కదా, అదొక ఎనిమిది నెలలు ఉంటుందా? ఐదు నెలలు. ఇది ఇది అన్న? ఓకే ఫ్రెండ్స్, అదైతే ఐదు నెలలు చెప్తున్నాడు, ఇదైతే నాలుగు నెలలు. అది కూడా నీదేనా? అది ఎంత ఉంటుంది ఏజ్? ఒక ఐదు నెలలు ఉంటుందా? దాన్ని ఎంత చెప్తున్నావు రేటు అన్నా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు అన్న అయితే చూడండి, ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు రేటు చూడండి.